శ్రీ కామాక్షంబికా సమేత మొగలేశ్వర స్వామి దేవస్థానం, మొగలి, బంగారుపాలెం మండలం, చిత్తూరు జిల్లా. స్వయంభూగా వెలిసినటువంటి మొగిలి పొదల్లో ఉద్భవమైనటువంటి శ్రీ మొగలేశ్వర స్వామి వారి శివరాత్రి మహోత్సవ బ్రహ్మోత్సవములో అత్యంత వైభవంగా ప్రారంభమైంది. స్వామివారికి నేడు ప్రాతకాలం నుండే సుప్రభాత సేవ, పంచామృత విశేష స్నపనము, సర్వదర్శనం ప్రారంభమైంది. రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ మహాకాల అభిషేకం జరుగుతుంది. అలాగే వృషభ వాహనం ఉంటుంది. తర్వాత పద్దెనిమిదవ పదిహేడవ తారీఖు పద్దెనిమిదవ తారీఖు స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తాము. అలాగే పంతొమ్మిదవ తారీఖు సాయంత్రము స్వామివారికి బ్రహ్మరథోత్సవము పురవీధుల్లో స్వామివారు బ్రహ్మరథంపై అధిష్ఠించి విహరిస్తారు. అలాగే ఇరవయవ తారీఖు స్వామివారికి పుష్పవల్లికి సేవ ఉంటుంది. ఇరవై ఒకటవ తారీఖు ఈ యొక్క స్వామివారికి బ్రహ్మోత్సవాలు ముగింపు చే- చేసి ధ్వజపటం అవరోహణం చేసి త్రిశూల స్నానంతో ఈ యొక్క నవ వార్షిక బ్రహ్మోత్సవాలు, శివరాత్రి బ్రహ్మోత్సవాలు ముగుస్తుంది. ఇరవై రెండవ తారీఖు స్వామివారికి పుష్కరిణిలో తెప్పోత్సవం నిర్వహిస్తాము. మన చిత్తూరు జిల్లాలోనే అత్యంత పురాతనమైనటువంటి మొగలి పొదల్లో ఉద్భవమైనటువంటి మహాపుణ్యక్షేత్రము ఈ మొగలేశ్వర స్వామి క్షేత్రము. ఈ యొక్క క్షేత్రంలో స్వామివారు మొగలి పొదల్లో ఉద్భవించి మొగలేశ్వర స్వామి పేరు మీదుగా అర్చనాది కైంకర్యాలు స్వీకరిస్తూ చుట్టుపక్కల ఉండే భక్తాదులందరూ కూడా అనుగ్రహం ఇస్తూ ఉన్నారు. పూర్వం ఈ యొక్క ప్రదేశం అంతా కూడా దట్టమైన మొగలి పొదలతో నిండి ఉన్నది. ఇక్కడ పుణ్య దంపతులు ఒక గోవులు మేపుకొని జీవనం సాగిస్తూ ఉంటే ఆ యొక్క దంపతి ఆ యొక్క ఆమెకి ప్రసవన వేద వేదన ఎక్కువగా ఉండి ఈ మొగలి పొదల దగ్గరే పన్నెండు మగబిడ్డకి జన్మనిచ్చి ఈ మొగిలి పొదల దగ్గర జన్మనిచ్చడం కారణం చేత మొగిలప్ప అని ఆయనకి మా నామకరణం చేసుకొని ఆయన్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటుంటే ఆయన మొగిలి పొదల దగ్గర పుట్టడం వల్ల అపారమైన శివజ్ఞానం పొంద ధ్యానంలో ఉండి ఈ శివుని యొక్క ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. ఈ మొగిలి మొగిలప్ప తల్లి తండ్రి ఈ మొగిలికి మొగిలప్పకి ఆవుల్ని మేపుకునే పురమా పని పురమాయించి ఆ, పంపిస్తారు. ఈ మొగిలప్ప కూడా ఆవులనంతా వదిలేసి ఎప్పుడూ వైరాగ్యం పట్ల శివధ్యానం చేసుకుంటుంటే ఈ ఆవులంతా కూడా మొగిలి పొదల్లో వెళ్ళడము, స్వామివారికి ఆ యొక్క క్షీరధారతో అభిషేకం చేసి రావడం మొగిలప్ప గమనించి ఆ యొక్క దేవరకొండకి ఆవులు వెళ్ళడము, అక్కడ మొగిలప్ప కూడా అమ్మవారు సాక్షాత్కారం చెందడము, ఆ గోవుల నుండి ఆవు పాలు తీసుకొని అమ్మవారు స్వామివారి అభిషేకానికి పాలు తీసుకోవడము, ఇవన్నీ కూడా మొగిలప్పకి అనుగ్రహం జ- జరుగుతుంది. తర్వాత ఈ వృత్తాంతమంతా జరిగే చూ- చూసిన మొగిలప్పకి అమ్మవారి శాపం కూడా ఉంటుంది. ఈ యొక్క వృత్తాంతమంతా బహిర్గతం చేస్తే మీరు మీ తల వై ముక్కలై మీరు మరణిస్తారని కూడా శాపం కూడా ఉంది. తర్వాత మొగిలప్ప చాలా చింతాగ్రస్తుడై ఈ యొక్క గ్రామంలో సంచరిస్తూ ఉంటే ఊరి పెద్దలు అందరూ ఆయన్ని పిలిచి ఈ యొక్క సంఘటన ఏమి అనేసి అడిగితే అప్పుడు ఈ జరిగిన వృత్తాంతం అంతా స్వామి స్వయంభూగా వెల వెల- వెలసడం, దేవరకొండపైన అమ్మవారు సాక్షాత్కారం అంతా బహిర్గతం చేసిన తర్వాత ఆ మొగిలప్ప ప్రాణత్యాగం చేస్తారు. తర్వాత ఈ యొక్క ప్రదేశంలో మొగిలప్ప చెప్పిన విధంగానే ఆ బ- అప్పుడు ఉండేటువంటి భక్తాదులు, గ్రామస్తులంతా వచ్చి చూస్తే మొగిలి పొదల్లో స్వామివారు ఉద్భవమైనారు. అక్కడే ప్రతిష్ఠ చేసి మొగిలి పొదల్లో స్వామివారు పుట్టినారు కాబట్టి మొగిలీశ్వర స్వామి, ఈ యొక్క గ్రామానికి మొగిలి అని నామధేయం ఏర్పడింది. ఈ యొక్క దక్షిణంలో కోనేరు ఉండడం చాలా విశేషం ఈ దేవాలయంకి. గోహత్యాపాతము కూడా తీరుతుంది. త్రిశూల స్నానం కూడా పేరు ఉంది. అలాగే దేవాలయంలో ప్రతి సోమవారము రాహుకేతు సర్పదోష నివారణ పూజ కూడా జరుగుతూ ఉంటుంది. బిడ్డలకు ఈ యొక్క క్షేత్రానికి విశేషం ఏమంటే శ్రీదేవి భూదేవి సమేత మహావిష్ణువే ఈ యొక్క క్షేత్రానికి క్షేత్రపాలకుడై ఉన్నారు. అలాగే సంతానం కావాల్సిన వాళ్ళు ఇక్కడ వచ్చేసి స్వామివారిని వర స్వామివారి ముందర వరపడితే తప్పక సంతానం కలుగుతుంది అనేసి భక్తుల యొక్క మనోభీష్టి. కావున ఈ యొక్క శివరాత్రి బ్రహ్మ.